వనపర్తి జిల్లా ఆత్మకూరు పర్యటనకు విచ్చేసిన ముఖ్యమంత్రి మున్సిపాలిటీ పరిధిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. పదిహేను కోట్ల రూపాయలు వ్యయంతో ఆత్మకూరు నగర అభివృద్ధి పనులకు, పదిహేను కోట్ల రూపాయలు వ్యయంతో అమరచింత నగర అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఆత్మకూరు మున్సిపాలిటీలో ఇరవై రెండు కోట్ల రూపాయలు వ్యయంతో నూతనంగా నిర్మించనున్న యాభై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటరు భవన నిర్మాణ పనులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, ఎవడు రమణ నా పేదంట ఎనుముల.
పద పద.